ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా క్విక్ అండ్ టేస్టీగా ప్రాన్స్ ఫ్రై అయితే తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను కేజీ ప్రాన్స్ని నీట్గా శుభ్రం చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కూడా ఉప్పును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా కూడా రొయ్యల ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీరు ఉప్పు కారం అంతా కూడా రొయ్యలకి పట్టించేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనెని వేసుకోండి. ప్రాన్స్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఆయిల్లోనే బాగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత ముందుగా మనము కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసేసుకోవాలి. ప్రాన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ కర్రీ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి, చాలా క్విక్గానే చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం నుంచి 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 5-6 నిమిషాలకి ప్రాన్స్లో నుంచి వాటర్ అయితే వస్తుందండి. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, నాకు ఒక 5-6 నిమిషాలకి ప్రాన్స్ కుక్ అవుతూ ఇలా ప్రాన్స్లో నుంచి వాటర్ అయితే వస్తూ ఉంది. ఈ వాటర్లోనే ప్రాన్స్ చక్కగా కుక్ అయిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనము కావాల్సిన మసాలాలు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకోండి. అలాగే ఫైనల్లో కూడా గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి.
నాకు ఒక 7 నిమిషాలకైతే కంప్లీట్గా ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయిందండి. చూడండి, మనకి బాగా ఫ్రైగా తయారైపోయింది కదా దగ్గరగా వచ్చేసి. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే మరి కొద్దిగా సేపు కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. నాకు ఇలా సరిపోతుంది కాబట్టి నేను ఫైనల్గా ఇందులో కొద్దిగా గరం మసాలా అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి, చపాతీలోకి అలాగే సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ప్రాన్స్ ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి.